జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
అందరికీ నమస్కారం. మాది విఘ్నేశ్వర గ్రూపు స్వాగతం. అందరం పరిచయం చేసుకుందాం. పేరు సంధ్యారాణి. అది విఘ్నేశ్వర గ్రూపు వల్ల అధ్యక్షురాలను. నా సంఘంలో చేసుకున్న పొదుపు నా పొదుపు ముప్పై ఆరు వేల నాలుగు వందలు ఉన్నాయి. వర్ధన్నపేట మండలం.
అందరికీ నమస్కారం. నా పేరు స్రవంతి. మాది విఘ్నేశ్వర గ్రూపు. అందులో నేను కార్యదర్శిని. సరస్వతి గ్రామైక్య సంఘంలో సభ్యురాలిని. ఇప్పటి వరకు మా సంఘంలో చేసుకు నేను చేసుకున్న పొదుపు ముప్పై ఆరు వేల నాలుగు వందలు.
అందరికీ నమస్కారం. నా పేరు సుజాత. మాది విఘ్నేశ్వర సంఘం. అందులో సభ్యురాలను, జెండర్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు మా పొదుపులు ముప్పై ఆరు వేల నాలుగు వందలు ఉన్నాయి.
అందరికీ నమస్కారం. నా పేరు షాహెద. మా చిన్న సంఘం వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర స్వయం సహాయత సంఘంలో నేను సభ్యురాలిని. మా గ్రామం ఇల్లంద, మండల వర్ధన్నపేట, జిల్లా వరంగల్. నేను ఈ సంఘంలో సిఆర్పిగా కూడా పనిచేశాను. ఇప్పటి వరకు నా పొదుపు ముప్పై ఆరు వేల నాలుగు వందల రూపాయలు జమ ఉన్నాయి.
ఈరోజు మన సమావేశంలో అజెండా అంశాలు ఏమేమి మాట్లాడదామో చెప్పండి.
ఒకటి ప్రార్థన అక్క.
రెండు పరిచయాలక్క.
గత సమావేశంపై సమీక్ష.
పొదుపులు పొదుపులు ఐదు వసూలు. కొత్త అప్పుల మంజూరు.
ఈరోజు మీరు చెప్పిన అజెండా అంశాలు: ఒకటి ప్రార్థన, రెండు పరిచయం, మూడు హాజరు, నాలుగు గత గత నెల సమావేశ సమీక్ష, ఐదు పొదుపు అప్పుల వసూళ్లు, ఆరు కొత్త అప్పులు మంజూరీ, ఏడు జమలు చెల్లింపులు, ఎనిమిది జెండరు, తొమ్మిది టాస్ ఉల్లాస్ ఓపెన్ టెన్త్ ఇంటరు, పది ప్లాస్టిక్ నిషేధం. ఫ్రైడే ఫ్రైడే పరిసరాల పరిశుభ్రత. పెద్దూరి వసంత, వనం కవిత, నిట్టుకుల మల్లికాంబ, నాంపల్లి భాగ్యమ్మ, పెద్దూరి అనురాధ. అక్క, ఇప్పుడు ఇప్పటి వరకు మన సమావేశంలో ప్రార్థన, పరిచయాలు, హాజరు, అజెండా, గత నెల సమావేశాలు చెప్పండి.
ఈ అనురాధకు అప్పు అడగడం అడగడం జరిగింది. అందరూ నిర్ణయించుకొని ఇవ్వడం జరిగింది.
బట్టల షాప్ పెట్టుకున్నా, యాభై వేలు ఇచ్చింది, తీసుకున్నా, బట్టలు తెచ్చుకున్నా. నమస్తే మేడం.
మన మీటింగ్
మన మన సమావేశానికి సీసీ మేడం వచ్చింది. అందరం స్వాగతం పలకండి. పొదుపులు, అప్పులు, వసూళ్లు అందరూ వచ్చి కట్టండి.
పొదుపు ఐదు వందలు, అసలు ఐదు వందలు, వడ్డీ ఐదు వందలు.
సమ్మక్క ఇగో బుక్, ఇవి ఐదు వందలు అసలు, ఇ- ఇవి బ్యాంక్ అప్పు.
వడ్డీలు.
ఆరోది ఎజెండా అంశాలు కొత్త అప్పుల మంజూరీ. మనవి అన్ని డబ్బులు అయితే అరవై నాలుగు వేలు ఉన్నాయి. ఈ నెల ఎవరన్నా అవసరం ఉంటే చెప్పండి, అడగండి.
అక్క నాకు ఈ మధ్య హెల్త్ మంచిగా ఉంటలేదు, హాస్పిటల్ చూపించుకోవడానికి నాకు ఒక ఇరవై వేలు అప్పు కావాలక్క.
ముప్పై వేలు కావాలి మా పాపకు స్కూల్ ఫీజు కోసం.
నాకు ఒక ఇరవై వేలు కావాలి, మా పొలానికి మందు కొట్టాలంటే.
అందరూ అడిగితే
ఇంతమంది అడిగితే మరి అలా ఉండొద్దా?
కొన్ని
నాకు కూడా షాపు కావాలి, సెలూన్ షాపు కావాలి.
అంటే చూసుకొని తీసుకోరి మంచి కొద్దిగా.
అన్ని డబ్బులు కొన్నే ఉన్నాయి కదా.
డబ్బులను బట్టి
అవసరాలు అందరికి ఎట్లా వస్తాయి?
అవసరం ముఖ్యం ఎవరికి ఉన్నదో వాళ్ళకి ఇద్దాము, అది చూడండి.
ముందు ముందు హాస్పిటల్ ఖర్చు తీయండి, తర్వాత మనం చూసుకుందాం.
స్కూల్ ఫీజు కూడా ముఖ్యమే కదా, ఎంతో కొంత కాకుండా కొంత నన్ను ఇవ్వాలి కదా.
ఆ ఉన్న వాళ్ళ మంచిగా పదో చదివినా చదువుకోండి, చదువుకొని తీసుకోవాలి ఉన్న వాళ్ళే ముగ్గురు నలుగురు.
నాకు హెల్త్ బాగుంటలేదు అక్క, ఈ నెల కావాలి నాకు.
కాకపోతే కొంత కొంత తీసుకుందాం, దానికంటే కొంచెం తక్కువ.
ఎందుకంటే
అక్క మీరైతే నలుగురు అడిగింది మరి డబ్బులు. నేనైతే ఇప్పుడు హాస్పిటల్ కోసం అయితే ఈ అక్కకి ఇద్దాము. తర్వాత ఎడ్యుకేషన్ చదువు ఫీజు అంటున్నది కాబట్టి ఈమెకు కొన్ని ఇద్దాము డబ్బులు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీళ్ళిద్దరికి ఇద్దాం, బ్యాంక్ లింకేజ్ చేసి వాళ్ళకి ఇద్దాం ఇద్దరికి.
లేకుండా గ్రామ సంఘం నుంచి అయినా తీసుకోండి.
పర్లేదు, అవుతుందిలేండి మేడం.
ప్రకారం మీరు అందరు ఒప్పుకుంటే తీర్మానం చేద్దాం.
అందరికి
అందరికి అంగీకారం, ఒప్పుకుందాం, అందరూ
ఒప్పుకుంటాం.
ఏడోది అక్క జమలు చెల్లింపులు మన బుక్ ఇప్పుడు చదివి వినిపిస్తుంది.
జమలు చెల్లింపులు అరవై నాలుగు వేల రూపాయలు వసూలైనవి. ఇరవై వేల రూపాయలు సాయిదకి ఇచ్చినాము, ఇరవై ముప్పై వేల రూపాయలు సుజాతకి ఇచ్చినాము, ప్రతిమ పద్నాలుగు వేల రూపాయలు బ్యాంకులో ఇవ్వడం జరిగినది.
లెక్క కరెక్ట్ అయింది, ఓకేనా?
ఓకే.
మన ఎనిమిదో అంశం జెండర్ ప్రైజర్. ఇప్పుడు దాని గురించి మన సుజాత అక్క చెప్తారు.
గురించి చెప్పడము మన ఆరోగ్య పరిశుభ్రత, తర్వాత మనం ఆడవాళ్ళము మన కోసము ఎక్కువ చేయము తినడానికి, మన పిల్లల కోసము మన భర్తల కోసం చేసాము. కానీ మనం కూడా మనం మంచిగా ఉంటేనే కదా మనం మన పిల్లలకు చేసేది మన భర్తకు చేయగలుగుతాం. ఫస్ట్ సమావేశంతో పాటు రెండో సమావేశం కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మనం ఇరవై ఒకటో తారీఖు నాడు రెండో సమావేశం పెట్టుకుంటున్నాం. దానిలో ఏమైనా మన ఆరోగ్యం పరిశుభ్రత గురించే మాట్లాడుకోవాలి. మన సంఘంలో మన సంఘంలో కూడా కొంతమందిని బాగా బలహీనతగా ఉన్న వారిని గుర్తించి వాళ్ళకు కొంత గుప్పెడు బియ్యాన్ని మనకు ఇష్టం మనకు తెలిసినంత కొన్ని బియ్యం తీసుకొచ్చి వాళ్ళకు సహాయం చేద్దామని అనుకున్నాము. అందరం ఈ నెలలో తీసుకొచ్చిండ్రా?
ఇద్దామా? ఇద్దాం. మనం కూడా మంచి బలమైన ఆహారం తీసుకోవాలి. పిల్లలను కూడా మంచి బలమైన ఆహారము పెట్టాలి. తర్వాత పరిశుభ్రత, ఇప్పుడు వచ్చేది వర్షాకాలము, వర్షాలు పడుతున్నాయి, చలికాలం కాబట్టి ఎవరి వాడలో వాళ్ళు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దాని గురించే మనం ఈ రెండు సమావేశ సమావేశం పెట్టుకున్నదే పరిశుభ్రత, ఆరోగ్యం గురించి పెట్టుకున్నాం కాబట్టి అందరం చేస్తుండ్రా. మన ఇండ్లలో కూడా కూరగాయల మొక్కలు పెట్టుకుంటున్నామా?
కూరగాయల మొక్కలు పెట్టుకుంటే మరి కోతులు ఏడుంటుందని కోతుల గురించి ఎవరైనా చేయొద్దా?
పెట్టుకోవాలి. చిన్న చిన్న కుండీలలో పెట్టుకోవాలి, పెద్ద పెద్ద చెట్లు కాకుండా.
మన ఇంట్లో
కొనుక్కొచ్చిన వాటికి అన్ని ఎరువులు వేస్తారు. అవి వేసేసరికి కూరగాయలు బాగా పండుతాయి కానీ వాటిలో ఏం పోషకాలు ఉంటాయి కదా. మన ఇంట్లో ఎన్నో కొన్ని కొన్ని పోయినా కానీ కొన్నన్న తినగ.
ఇప్పుడు ఇవన్నీ వసూలు చేసినవన్నీ గ్రామ సంఘానికి అక్కడ ఇరవై ఒక్క తారీఖు నాడు ఇవ్వడం జరుగుతుంది.
గ్రామిక సంఘానికి ఇస్తాను కదా, మనం చెప్పిన వాళ్ళకే ఇస్తారా లేకపోతే వాళ్ళు వేరే ఏమన్నా పేరు?
అట్లా ఇవ్వరు. పౌష్టికాహారం లోపం ఉన్న వాళ్ళకు, బరువు తక్కువ ఉన్న వాళ్ళకు చూసి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. చాలా తొమ్మిదో అంశము టాస్ ఉల్లాసు మన సీసీ నెంబరు అక్క చెప్తది.
నా పేరు రమాదేవి. నేను సీసీగా ఈ నెలల్లో ఇక్కడికి రావడం, వర్ధన్నపేటకు రావడం జరిగింది. మీ మీటింగ్ లో మనకు గత గత నెల నుండి టాస్ ఉల్లాస్ అనే కార్యక్రమం మన ప్రభుత్వం చేపట్టింది. అందులో టాస్ మనము ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి ఎంతవరకు చదివినా, టెన్త్ పదో తరగతి ఫెయిల్ అయినా కూడా ఒకేసారి మనం పరీక్ష రాయడానికి ఫీజు కట్టుకో అవకాశం వచ్చింది. కాబట్టి ఎవరన్నా మన మహిళలలో పదో తరగతి ఫీజు కట్టే వాళ్ళు ఉంటే కట్టండి. మహిళలు పదో తరగతి పాస్ అయ్యేటట్టు చూసుకోండి. అందరితోని ఎగ్జామ్ ఫీజు కట్టియండి. పది పాస్ అయ్యి ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఒకటి రెండు సబ్జెక్టులు ఉన్నా కూడా ఇంటర్ కూడా ఎగ్జామ్ ఫీజు కట్టండి. అందరూ ఎగ్జామ్ ఫీజు
చదివాను. ఇప్పుడు ఓపెన్ టెన్త్ కోసం కూడా డబ్బులు కట్టడం జరిగింది, కట్టిన రాష్ట్రానికి.
నేను కూడా కట్టడం జరిగింది సార్. టెన్త్ చదివినాను, ఇంటర్ ఓపెన్.
మన అజెండా అంశాల్లో పదో అంశము ప్లాస్టిక్ నిషేధం గురించి మన అక్క చెప్పడం జరుగుతుంది.
మనం ఈ డ్రై అండ్ ఫ్రై అంటే వారంలో ఒక రోజు మనం అందరము ఆ శుభ్రంగా మన ఎవరి వాడలు వాళ్ళు శుభ్రం చేసుకోవాలని చెప్పడం జరిగింది కదా. మళ్ళీ ప్లాస్టిక్ కూడా అసలే మనం ప్లాస్టిక్ వల్ల చాలా రోగాలు వస్తున్నాయి, క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి మనం ప్లాస్టిక్ కవర్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వాడొద్దని అనుకున్నాము. వాడుతుండ్రా ఎవరన్నా?
వాడతలేము. ప్రతి వారంలో ఒక రోజు మన వాడలో, మన వీధిలో, మన ఇళ్ళల్లో ఎక్కడ ఏ మురికి నీళ్లు లేకుండా చేసుకోవాలి. చేస్తుండ్రా? కాబట్టి ఇది కంప కంపల్సరీ మనము ఈ డ్రై అండ్ ఫ్రై డే ఒకటి మాత్రం కంపల్సరీ పాటించాలి.
మహిళా శక్తి, మన ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం తీసుకొచ్చింది కదా, అందులో మన గ్రామంలో ఇంకా మిగిలిపోయిన సభ్యులందరినీ మహిళా సంఘాలలో చేర్పించడం, తర్వాత వృద్ధులను అందరినీ కూడా వృద్ధుల సంఘాలలో చేర్పించడం, దివ్యాంగులను అందరినీ కూడా దివ్యాంగుల సంఘాలలో చేర్పించడం, మన పిల్లలని కిషోర బాలికలుగా సంఘాలు తయారు చేసి అందరు కూడా సంఘాలలోకి వచ్చే విధంగా చేయడం మన బాధ్యత. అది
చేసినాం మేడం. మా అబ్బాయి మా అబ్బాయి దివ్యాంగుడు అయితే కొత్తగా మొన్ననే సంఘంలో స్టార్ట్ చేసి
వృద్ధుల సంఘం చేసినాం, కిషోర బాలికల సంఘం కూడా చేసినాం.
ఖాతాలు తీసిండ్రా? ఓకే.
మన అజెండా అంశాల్లో ఎన్ఎఫ్బిహెచ్ గురించి ఇప్పుడు మన మన అక్క చెప్తుంది.
మేడం, ఇప్పుడు మా సంఘంలో ఒక భర్త సభ్యురాలైనా సభ్యురాలు భర్త అయినా ఇంట్లో ఎవరైనా ఒకరు చనిపోతే పైసలు వస్తాయి అని అంటారు. మరి ఎవరికి వస్తాయి మేడం, ఎట్లా అని తెలుసుకోవడానికి మిమ్మల్ని అడుగుతాను.
అవునమ్మా, మనకు ఎన్ఎఫ్పిఎస్ కార్య అది ఒకటి స్కీమ్ వచ్చింది నేషనల్ నుండి. ఏ కుటుంబ సభ్యు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఒకటో తారీఖు నుండి ఇప్పటి వరకు ఎవరు కుటుంబ యజమాని చనిపోయినా కూడా, భర్త కావచ్చు భార్య కావచ్చు, ఎవరు చనిపోయినా కూడా వారి కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ వచ్చింది. అందులో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒకటి Aadhaar card, ration card, family certificate.
ఈ రోజుతో మన సమావేశం ముగిసింది. ఈ రోజు అంశాలన్నీ మన బుక్ కీపర్ బుక్ కీపర్ చదివి వినిపిస్తుంది.
మా సంఘంలో పదకొండు మంది ఉన్నాం. మనిషికి చదివించడం చదివి వినిపించడం జరుగుతుంది. పదకొండు మంది ఉన్నా ఐదు వేల ఐదు వందలు వసూలైనాయి. అరవై నాలుగు వేల రూపాయలు వసూలైనవి. ఇద్దరికి అప్పులు ఇచ్చడం జరిగింది. పద్నాలుగు వేల రూపాయలు మిగిలినాయి. బ్యాంకులో వేసడం.
అమ్మ, ఈ రోజు ఈ రోజు సమావేశం ముగిసింది. రెండవ సమావేశము వసంత వాళ్ళ ఇంట్లో జరుగుతుంది. అందరూ హాజరు కావాలి.